అందరికీ నమస్తే. ఎలక్షన్స్ అయితే అయిపోయినాయి. అయిపోయిన తర్వాత గెలిచిన వాళ్ళు గెలిచినట్టుగా, ఓడిన వాళ్ళు ఓడినట్టుగా సంబరాలు చేసుకున్నారు. అసలు మెయిన్ పాయింట్ ఏంటంటే అందరూ సర్పంచ్కి నిలబడ్డారు కదా, ఒక్కొక్క నిలబడ్డ క్యాండిడేట్కు మినిమం పది నుంచి పదిహేను లక్షలు ఖర్చు అయ్యి ఉంటాయి. ఒక క్యాండిడేట్కు పది నుంచి పదిహేను లక్షలు అనుకున్నా కూడా ఒక్కొక్క విలేజ్లో నలుగురు ఐదుగురు నిలబడ్డారు, మినిమం ఒక యాభై అరవై లక్షలు అయ్యి ఉంటాయి. ఆ పైసలన్నీ ఎటు పోతాయి? ఎవరు తిని ఉంటారు? కాకులు చెత్తకపోయినా లేకపోతే మనమే తిన్నామా? ఇచ్చిన వాళ్ళు ఇచ్చిండ్రు. ఇచ్చేవాళ్ళు కూడా అవి దేనికి ఇస్తున్నాం, మనం గెలవాలి. ఇప్పుడు వాళ్ళు గెలిచిన వాళ్ళు కూడా పది పదిహేను లక్షలు ఖర్చు పెట్టుంటారు. ఖర్చు పెట్టిన పైసలు కూడా వాళ్ళకి రికవరీ కావాలి కదా. తిన్నది ఎవరు? ప్రజలే తిన్నారు. ఖర్చు పెట్టింది ఎవరు? సర్పంచ్లో, సర్పంచ్ నిలబడ్డల్లో ఖర్చు పెట్టిండ్రు. ఇప్పుడు మీరు పోయి ఏదన్నా మా మా ఇంటి దగ్గర గేటార్ల బ్లీచింగ్ పౌడర్ వేయండి అది ఇది అంటారు. ఏంటికి వేస్తారు? వేయరు. తీసుకున్నాం అప్పుడు తాగనీకి తిననీకి. ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లలో కూడా నిలబడ్డోళ్ళు కూడా జర అందరికీ ఇష్ట రాజ్యంగా మీరు సేవ చేయాలనుకునే దృక్పథంతో నచ్చినప్పుడు సేవ మాత్రమే కనబడాలి. అన్నా నమస్తే అన్న, ఈసారి వెయ్యి అన్న, ప్లీజ్ అన్న, ఈసారి గెలిపి అన్న. ఫస్ట్ నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, నీ చుట్టూ ఎవ్వరో మోసం, ఇన్ని రోజులు నువ్వు పాలు పోసి పెంచుకున్నావు పాముల్ని. ఒక్కొక్కటి నాగుపాము, తాచుపాము, కట్ల పాము, అబ్బబ్బబ్బ నీ పెంచుకున్న పాములు నీకు బుస కొట్టుకుంటా నీ వెనకాలనే ఉన్నాయి. కానీ నువ్వు వెనక్కి చూసి చూడవు కదా, నీకు ముందరనే కళ్ళు ఉంటాయి, వెనక కనబడే. ఒక్కొక్క పాము కాటేస్తే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లలో అబ్బబ్బబ్బబ్బ నీ మొత్తం షాక్ ఇట్లా. అవే డబ్బుల్ని ఊరి సంక్షేమానికి ఈ ఈ రోజు ఓడిపోయి ఉంటావు నువ్వు. ఈ రోజు ఓడిపోయినా సరే రేపటి రోజు అంటే రేపు గెలవ గెలవ రేపు ఈ రోజు ఒకటే రోజు కాదు కదా నువ్వు సేవ చేయాలనుకున్న గ్రామానికి. కాబట్టి నువ్వు అప్పుడు ఏం చేయాలి? మనుషుల మన సముద్రంలో ఉప్పుని చూడాలనుకుంటావు చూసావా, అలాంటి మన గ్రామంలో గ్రామంలో ఉన్న మనుషుల మనస్సుని కూడా చూడాలి. ఏ ఇలా వాడికి ఆపిన కదా నీ ఎక్కడైతే అంటే అది పైసలతో దేన్ని కొనలేరు, పైసలతోని వస్తువుని మాత్రమే కొంటావు, మనిషిని ఆ అంత ఆ టైం వరకే కొంటావు, కానీ లోపల ఉన్న దాన్ని కొనలేవు. అలాగే సముద్రంలో నీళ్ళని జస్ట్ చూస్తావు అంతే, సముద్రంలో ఉప్పు కనబడదు నీకు, దాని టేస్ట్ ఎట్లుంటుందో టేస్ట్ చేస్తే తెలుసు. అలాగే ఓడిన వాళ్ళు గెలిచిన వాళ్ళు అర్థమై ఉంటుంది. డబ్బుల్ని వృధాగా నీళ్ళలో కలిపినట్టుగా బిర్యానీలు, కళ్ళులు, థమ్స్అప్లు రకరకాలుగా పంచి ఉంటారు, లాభం లేదండి. అదే మన కనీసం మన విలేజ్లలో బస్ ఫెసిలిటీ లేదు, బస్ ఫెసిలిటీ ఒక్క బస్ ఫెసిలిటీ లేదు. డెబ్బై ఎనభై ఏళ్ళు గడిచిపోయి ఉంటుంది, బస్సు బస్సు ఫెసిలిటీ లేదు కనీసం మన విలేజ్కి రావడానికి. ఒక గ్రంథాలయం లేదు పిల్లలు చదువుకోనికి. వీటి మీద పోరాటం చేయాలి. ఇప్పటికి కూడా ఓడిపోయిన వాళ్ళు గెలిచిన వాళ్ళు అని సంబంధం లేకుండా గెలిచిన వారు వచ్చిన నిధులను సక్రమంగా గ్రామ అభివృద్ధికి మాత్రమే తోడ్పడే విధంగా, గ్రామంలో ఉన్న సమస్యలు తీర్చడానికి మాత్రమే తోడ్పడాలి. కానీ ఇంకా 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 మన దే దేశంలో ఎన్ని పార్టీలు ఉన్నాయో దేశంలో పార్టీల కంటే ఊళ్ళో పార్టీలు ఎక్కువైపోయినాయి అట్లా. కాబట్టి మీరు దయచేసి ఇప్పటికన్నా కూడా యూత్ కూడా మంచి చేసేదానికి అందరూ సపోర్ట్ చేయాలి. మా మనోడైనా వేరోడైనా మంచి చేస్తున్నాడైనా ధర్మంగా ఉంది అని అంటే వాని వెనకాలే ఉండాలి, పోరాడాలి, మంచి కోసమే పోరాడాలి. చెడు ఎన్ని రోజులు బ్రతకదు, మంచి కోసమే పోరాడాలి. కర్మ నిన్ను అస్సలు వదిలిపెట్టదు, నువ్వు చేసే పనులు చూస్తూ ఉంటుంది. తినుంటావు ఎన్ని రోజులు వాడెంబడి వీడెంబడి తిరిగి తినుంటావు, తాగుంటావు, ఏదో చేసి ఉంటావు. ఇప్పుడు గెలుపోటములు అయిపోయినాయి, గెలుపోటములు సహజమే, ఎవరో ఒకరు గెలవాల్సిందే, ఎవరో ఒకరు ఓడిపోవాల్సిందే. ఓడిపోయిన వాళ్ళు కూడా ఎందుకు మన గ్రామాభివృద్ధికే తోడ్పడండి, గెలిచిన వాళ్ళు కూడా గ్రామాన్ని మరింతగా కుల మతాలకు అతీతంగా వాటన్నిని వాటన్నిటిని పక్కన పెట్టి ఓన్లీ గ్రామ అభివృద్ధి మాత్రమే గ్రామ అభివృద్ధి మాత్రమే దృష్టిలో ఉంచుకొని ప్రతీది దేనికి ప్రతీది కూడా గ్రామ అభివృద్ధిని దృష్టిలో ఉంచుకొని సమస్యలను కానీ అన్నింటిని ప్రతిదాన్ని సమస్య పరిష్కరించే విధంగా మీరు తోడ్పడాలి. అదేవిధంగా విలేజ్కి కావాల్సిన ప్రతి దాంట్లోనూ ఓడిన వాళ్ళు, గెలిచిన వాళ్ళు, యూత్, మిగతా గ్రామ ప్రజలు కానీ మంచి చేసేదానికే తోడ్పడాలి. ఇంకా కక్షలు, సాధింపులు ఇవన్నీ ఎన్ని రోజులు శత్రుత్వాలు పెట్టుకోకండి. శత్రుత్వాలు శత్రుత్వంతో ఏది సాధ్యం కాదు. గ్రామాల్లో చాలా మట్టుకు డబ్బులు పంచిన్లు, పంచిన వాళ్ళు తీసుకున్నారు, ఓటు ఎవరికి వేశారో ఏంటో అన్ ఆఫ్ the matter. పైసలు అవసరం, నిత్యావసరాలు. అసలు ఏమి ఈ రోజుకు పూట గడవని వాళ్ళు తీసుకున్నారంటే ఓకే, ఆ రోజు మట్టుకు వాళ్ళకి వచ్చాయి. మరి ఉన్నోళ్ళు కూడా అలాగే చేసి ఆయన దగ్గర దోసుకుని మళ్ళీ ఓటు ఎవరికి వేశారో కూడా వానికే తెలియదు. అట్లా చేయొద్దు ప్లీజ్, దయచేసి. తీసుకున్న డబ్బులకు మీరు వేసిన ఓటు ఎవరికైనా సరే మీరు తీసుకున్న డబ్బులకు, తిన్న తిండికి దానికైనా కృతజ్ఞత భావంతో వేసి ఉండాలి. అట్లా జరగకుండా ఏదో ఇష్టరాజ్యంగా ఒక్కొక్క బ్యాలెట్ ఓట్ల పైన ఒక్కొక్కడు మూడు మూడు గుర్తులు, మూడు గుర్తుల మీద గుద్దేశారు. ఓట్ ఫర్ నేషన్ అని మర్చిపోయారు చాలామంది. ఏది చేసినా మన గ్రామ అభివృద్ధికే చేయండి ప్లీజ్, దయచేసి. ఈరో ఈరోజు మనం ఒకే ఊళ్ళో ఉండేటోళ్ళం ప్రతి ఒక్కళ్ళం. ఒక డిగ్రీ వరకు చదువుకుంటే నాలుగు సంవత్సరాలు చదువుకున్న వాళ్ళతోనే మనం ఫ్రెండ్స్ అనుకుంటాం. అలాంటిది మనం ఒకటే ఊళ్ళో పుట్టి పెరిగిన ఊరికి ఎలాంటి మంచి చేయాలి. మీ వంతు సహాయంగా మీరు ఏమి రూపాయి మీ ఇంట్లోంచి ఖర్చు పెట్టకపోయినా గ్రామానికి వచ్చిన నిధులను గ్రామానికి ఖర్చు పెట్టే ఖర్చు చేసే విధంగా తోడ్పడండి. వీలైతే మీకు వీలైనంత మట్టుగా గ్రామానికి, గ్రామ అభివృద్ధికి మాత్రమే తోడ్పడండి ప్లీజ్, దయచేసి. ఇంకోటి ఏంటంటే కులాలు, సంఘాలు, మతాలు, సంఘర్షణలు ఇవన్నీ దృష్టిలో నుంచి తీసేసి ఇప్పటికైనా ప్రతీది గ్రామ అభివృద్ధి, గ్రామ అభివృద్ధి మాత్రమే. అదొకటి. వాళ్ళ ఇంటి ఓడిపోయిన వాళ్ళ ఇంటికి వచ్చి సానుభూతి తెలపడానికి వచ్చి ఉంటారు చూసావా, వాళ్ళకి వచ్చిన ఓట్ల కంటే ఈ సానుభూతి తెలిపే వాళ్ళ ఓట్లే ఎక్కువ ఉన్నాయి. అంటే వాళ్ళు ఓటు ఎవరికో వేసి వచ్చి వీళ్ళ ఇంటి దగ్గర ఓదార్పు యాత్రలు చేస్తున్నారు. దేనికి? వాని పక్కకున్న వాళ్ళే ఓటు వేరేవానికి వేసి వచ్చి అన్న ఎట్లయింది ఏంది అయిందని. ఇప్పటికైనా దయచేసి మీరు నీ పక్కల నీ పక్కన తా తిండి కోసం, తాగుడు కోసం, వాటి కోసం కాకుండా మంచి నువ్వు చేసే మంచి పనులకు ఆధారంగా నీ వెనక నిలబడ్డోళ్ళు పది మంది అయినా సరే ఇయ్యల కాకపోయినా రేపు గెలుపు కంపల్సరీ ఉంటుంది. కానీ నువ్వు చేసే రూపాయి ప్రతి ఖర్చు కూడా నువ్వు చేయాలనుకున్నది ఏంటి? సర్పంచ్ పదవి కోసమే చేస్తున్నావు. సర్పంచ్ పదవి అంటే ఏంది? గ్రామంలో ఉన్న నిధులను సక్రమంగా ఖర్చు చేయడం, నలుగురిని కలపడం, ఆ సమస్యల్ని పరిష్కరించడం. అలాంటప్పుడు నీ నీ ఎంబడి నలుగురిని తాగడం ఎందుకు, తినడం ఎందుకు? ఆ నలుగు నా నాలుగు మంచి పనులు ఏదో సమాజ హితానికి, గ్రామ అభివృద్ధికి తోడ్పడితే సరిపోతుంది. ఆ నలుగురిని ఎన్ని రోజులు తింపుకుంటా, ఎన్ని రోజులు తింపుకున్నా ఆ నలుగురు మట్టుకే ఉంటుంది. వాడు నీతో ఈరోజు తిరిగినంత కాలం ఈరోజు తిరిగినంత కాలం కూడా నీ నీ చుట్టూ నువ్వు పెట్టే తిండి కోసం తప్పితే నీ నీ హితానికైతే కాదు. దయచేసి మీరు గుర్తుపెట్టుకోండి. మీరు గెలవాలి అనుకుంటే ప్రజల్లో ప్రజల్లో సముద్రంలో ఉప్పు చూసే ఉప్పు కనబడాలి మనకు. అలాంటి ఓటర్లు, అలాంటి సమాజం, అలాంటి ప్రజలు నీకు వెన్నంటే ఉంటే అప్పుడు మాత్రమే నీకు గెలుపు సాధ్యమవుతుంది. నా వెనుక పది మంది ఉన్నారు, ఈ పది మంది ఇంకొక అరవై మందిని ఎప్పటికీ చేయలేరు. నీ డబ్బుతో ఓట్లని అస్సలకే రాదు. కొంటావచ్చు, ఎందని వంద మందిని కొంటారు, రెండు వందల మంది, మిగతా మొత్తాన్ని కొనలేవు. గెలుపు అంటే వందకు వంద శాతం నీకు సపోర్ట్ చేయాలి. ఏదో నా ఓ పది ఓట్లు, ఇరవై ఓట్లు, వంద ఓట్లు, రెండు వందల ఓట్లు ఇది కాదు గెలుపు అంటే. నీకు ఇంకా ఇంతమంది ఇంతమంది నిన్ను వ్యతిరేకిస్తున్నారని అర్థం. అంటే నువ్వు గెలిచినట్టు ఓడినట్టు నీకే తెలుసు. ఇంకా నువ్వు గెల్ గెలవాలి అంటే నీకు రాని ఓట్లను కూడా, అంటే ఓట్లు అంటే ఆ సమాజం ఆ వ్యవస్థను కూడా నీ వైపు తిప్పుకొనాలి. అది that is the original గెలుపు నీది. ఆ ఒరిజినల్ గెలుపు ఎప్పుడు వస్తుంది? నువ్వు సమాజానికి గ్రామానికి మంచి పనులు చేసినప్పుడే నీకు వస్తుంది. నువ్వు కూడా ఇప్పటికైనా గెలిచిన వారు కూడా మేము మొత్తానికి గెలిచేసాం అన్నట్టు కాకుండా సమాజానికి మన గ్రామానికి అభివృద్ధి ప్రతి ఒక్కరిని కలుపుకొని వెళ్ళే విధంగా గ్రామ అభివృద్ధిని దృష్టిలో ఉంచుకొని ప్రతి దాన్ని కూడా అందరినీ కలుపుకొని ముందుకు తీసుకు ఇన్ని ఇన్ని వేలు లక్షలు ఖర్చు పెట్టిండ్రు, దేనికి ఖర్చు పెట్టిండ్రు? మీ పర్సనల్గానే ఖర్చు పెట్టారు. గ్రామానికి అయితే రూపాయి లాభం లేదు. మీరు ఖర్చు పెట్టిన డబ్బులు గ్రామ పంచాయతీల నుంచి తీసుకోనికి లేనే లేదు. ఎందుకంటే మీరు ఖర్చు పెట్టిందంతా మీ ఇండివిజువల్ మీ పర్సనల్ అవసరాల కోసమే. నీ ఎంబడి తిరిగే కుక్కల కోసమే ఖర్చు పెట్టావు, నీ ఎంబడి తిరిగే జనాల కోసమే ఖర్చు పెట్టావు, ఎవరి కోసమో ఖర్చు పెట్టలే. నువ్వు నిలబడ్డది గ్రామ పంచాయతీ అభివృద్ధి కోసమే. కాబట్టి ప్లీజ్ దయచేసి గ్రామ అభివృద్ధికి మాత్రమే తోడ్పడండి. నువ్వు నమ్మి డైలీ పాలు పోసిన నీ పాములే నిన్ను కాటేశాయని తెలుసుకో. ఇది తెలుసుకొని నెక్స్ట్ టైం అయినా, నెక్స్ట్ వచ్చే ఎలక్షన్స్ కానీ దేనికైనా ఇప్పటికైనా మారి మీరు నిలబడేది గ్రామ అభివృద్ధి కోసమే అని దృష్టిలో ఉంచుకొని మీరు చేసే ప్రతి రూపాయి కూడా గ్రామ సంక్షేమానికి మాత్రమే ఉంటే ఈ రోజు కాకపోయినా రేపు రేపైనా విజయం నీదే అవుతుంది. ఓకేనా? నీకు నీ వెనకాల ఎలా ఉండాలి అంటే నువ్వు ప్రచారానికి నీ ఒక్కడివి వెళ్ళినా సరే, నీ వెనకాల ఎవ్వరు లేకపోయినా సరే, ఈ రోజు కాకపోయినా రేపు నీదే విజయం అవుతుంది. ఓటములు సహజమే. అందరూ కలిసికట్టుగా సమాజ అభివృద్ధికి గ్రామ అభివృద్ధికి తోడ్పడి ఇప్పటికైనా గెలిచిన వాళ్ళు గెలిచారని కాదు, ఓడిన వారు ఓడారని కాదు, అందరూ గెలిచినట్టే. ఓడినవాడు గెలిచినవాడు ఇద్దరు సమానమే. ఇంకా గెలిచిన వాడికి నాలుగు సమస్యలు ఎక్కువే అవుతాయి తప్ప తక్కువ ఏం కాదు. గెలిచిన వాళ్ళు మీరు నమ్ముకున్న నీ ఎనుకున్న వాళ్ళకు జర అందుబాటులో ఉండండి. ఓడిపోయిన వాళ్ళు కూడా నీ ఎంబటి నీ వెనక తిరిగిన వాళ్ళతోని వాళ్ళు శత్రువులుగా మారకుండా వాళ్ళకు కూడా తోడ్పడండి. జై హింద్.